కేంద్ర బడ్జెట్ ఏ విధంగా రాష్ట్రానికి లాభం చేకూర్చే విధంగా ఆంధ్ర రాష్ట్రం గత వైకాపా పాలనలో 30 సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబడిపోయినటువంటి ఏదైతే ఆ సందర్భాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే చాలా అరాచకమైనటువంటి పాలన కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి నుంచి వారి పీడ విరుగుడయ్యి రాష్ట్రంలో మూడు మిత్రపక్షాలు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ముగ్గురు కలిసి ఎన్డీఏ మిత్రులు ఈవేళ రాష్ట్రంలో ఏలుబడిలో ఉన్నటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆనాటి ప్రధానమంత్రి ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో కేంద్రంలోనూ ఎన్డీఏ సర్కార్, రాష్ట్రంలోనూ ఎన్డీఏ సర్కార్ రాబోతుంది. డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే సమతూకం అభివృద్ధిలో పోటీ పడుతూ కేంద్రము రాష్ట్రము ముందుకు కొనసాగటానికి ప్రజలిచ్చినటువంటి తీర్పుని వాళ్ళందరం కూడా గౌరవిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీమతి పురంధేశ్వరి గారి నాయకత్వంలో మాకున్నటువంటి ఎంపీల బృందం, అదేవిధంగా ఎమ్మెల్యేల బృందం, మాతో పాటుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కావాల్సినటువంటి నిధులు ఏ ఏ పద్దు నుంచి ఏ రకంగా కావాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని మన అభివృద్ధి బాటలో నడపాలి అనే విషయం గురించి కేంద్ర నాయకత్వంతో పలు సందర్భాల్లో మాట్లాడటం, దాన్ని గౌరవించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా వారి యొక్క కేబినెట్ సహచర మంత్రులు, కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు, వీరందరూ కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఈవేళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర నాయకత్వం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందడుగు వేస్తుంది అనే దానికి ఉదాహరణ మొట్టమొదటిగా ఆంధ్ర రాష్ట్రానికి ఏకైక రాజధానికి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి దానికి కట్టుబడి అప్పటికే గత ప్రభుత్వ కాలంలో కొన్ని వేల కోట్ల రూపాయలు రాజధాని అభివృద్ధి కోసం కేటాయించారు. దాని పరంపర కొనసాగిస్తూ అమరావతి ఏకైక రాజధానిగా ఈవేళ 15,000 కోట్ల రూపాయలు కేటాయించి ఇంకా అభివృద్ధికి అవసరమైనంత నిధులు ఇస్తాము అని చెప్పేసి కేంద్ర నాయకత్వం వేళ ఆంధ్రప్రదేశ్కు భరోసా ఇచ్చింది. అదేవిధంగా పారిశ్రామికంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మౌలిక వసతులను ఉపయోగించుకుని మన విశాఖపట్నం నుంచి చెన్నై వరకు కూడా పారిశ్రామిక కారిడార్కి సంబంధించి అత్యధిక శాతం నిధులు ఇవ్వటం, ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఏదైతే అమరావతికి చుట్టూ ఉన్నటువంటి బాహ్యవలయం ఏదైతే ఉందో ఆ బాహ్యవలయానికి ఇప్పటికే వేల కోట్ల రూపాయలను కేటాయించి వీళ్ళ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నది కేంద్ర ప్రభుత్వం అనే దాన్ని నిరూపించడంలో భాగంగానే ఈ బడ్జెట్ లో కేటాయించినటువంటి కేటాయింపులందరికీ కూడా మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని మా ముగ్గురు మిత్రులందరం కూడా కలిసి మీ అందరితోటి ప్రజలందరికీ అప్పీల్ చేసేటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని
ఆంధ్ర రాష్ట్రం అన్ని రకాలుగా వెనకబడినటువంటి పరిస్థితిలో మరి నిన్న బడ్జెట్లో ఇచ్చినటువంటి ఒక సందేశం ఏదైతే ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు మరి ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకునే విధంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ యొక్క ఏదైతే గతంలో ఉన్నటువంటి బడ్జెట్లు చూసినప్పుడు మరి గత 4-5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ విధంగా కూడా అప్పులు అయితే చేసింది తప్పించి ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించుకొని విభజనకు గురైనటువంటి రాష్ట్రాన్ని ఆదుకునే దిశగా నిధులు సేకరణలో విఫలమైంది. మరి ఈ రోజున ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి బడ్జెట్ సమావేశంలో మరి ఏకైక రాజధాని అమరావతికి 15,000 కోట్లు కేటాయించడం, అదేవిధంగా వెనకబడినటువంటి జిల్లాలకి రావాల్సినటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఆర్థిక సహాయం ఒక్కొక్క జిల్లాకి 50 కోట్ల రూపాయల చొప్పున గతం నుంచి ఉంది, దాన్ని కూడా రిలీజ్ చేస్తాం, ఇంకా ఆదుకుంటామని కూడా చెప్పటం. మరి ఈ రోజున వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాంటిది ప్రైవేటీకరణ కాదు అనేటువంటి ఒక సందేశాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి కానివ్వండి, ఈరోజు వైజాగ్ నుంచి చెన్నై వరకు కారిడార్ నిర్మాణం కావాల్సినటువంటి నిధులు కానివ్వండి, ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టు త్వరగతిన పూర్తి చేస్తామని మరి మొదట్లోనే దాన్ని నాబోర్డు నుంచి నిర్మాణం చేస్తాం, పూర్తిగా బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని మొదట్లో చెప్పారు. మరి గతంలో వచ్చినటువంటి ప్రభుత్వాలు దాన్ని విధ్వంసానికి గురి చేసినటువంటి పరిస్థితి చూసాం. ఎందుకంటే గత 5 సంవత్సరాలు కూడా దాన్ని నిర్లక్ష్యం చేశారు, రబ్బర్ స్టాండింగ్ అని చెప్పేసి వారందరినీ కూడా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితులు ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా విభజనకు గురై వెనకబాటుతనానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఆపదలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని వారి యొక్క ఉపాధిని నిలబెట్టే దిశగా ఈ రోజున వచ్చినటువంటి కేంద్ర బడ్జెట్లో మంచి మరి ఒక శుభ పరిణామం వచ్చింది. దానికి ప్రధానంగా మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్డీఏ ఏర్పడటానికి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రధాన భూమిక పోషించి చంద్రబాబు నాయుడు గారిని, అటు మోడీ గారిని, అందరినీ పార్టీని సమైక్తపరిచి ఒక ఆంధ్ర రాష్ట్రంలో యొక్క విధ్వంస ప్రభుత్వం ఇంటికి పంపించాలంటే మోడీ గారి నాయకత్వం కావాలి, దేశానికి రాష్ట్రానికి కూడా మోడీ గారి యొక్క సహకారం కావాల్సిందనేటువంటి పట్టుదలతో మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క కార్యక్రమాన్ని తీస్తున్నారు. ఈ రోజున అందరం కూడా కూటమి తరఫున మోడీ గారికి, మరి కేంద్ర ప్రభుత్వానికి, అటు అమిత్ షా గారికి, ఆర్థిక శాఖ మంత్రులకి కానివ్వండి, అందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా అధికమైనటువంటి నిధులను తీసుకుని వచ్చి ఏదైతే గత 20-30 సంవత్సరాలు వెనక్కి పంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున డ్రామా యాక్టింగ్ చేసి ఢిల్లీ పోయి ఇవాళ నిరసన దీక్షలు చేస్తా ఉన్నాడు. అవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకని ఏంటంటే రాబోయే రోజుల్లో ఈ కూటమి బలంగా ముందుకు సాగి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి వారి యొక్క మనోభావాలను కాపాడుతామని చెప్పి తెలియజేస్తూ మరి ఎన్డీఏ యొక్క కూటమి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
గత ప్రభుత్వపు విధ్వంసపు సంకెళ్లను తెంచుకుని ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్న వికసిత్ భారత్ లక్ష్యంతో, వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంతో ఏదైతే 24-25 వార్షిక బడ్జెట్ ను, కేంద్ర వార్షిక బడ్జెట్ ను నిన్న ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగా మహిళలకు పెద్దపీట వేస్తూ 3 లక్షల కోట్ల పైచిలుకు నిధులను మహిళల అభివృద్ధి, బాలికలు మరియు మహిళల అభివృద్ధి సంక్షేమం కోసం కేటాయించడం జరిగింది. దానిలో అంటే మహిళలు అభివృద్ధిలో భాగస్వాములు, దేశ మరియు రాష్ట్ర అభివృద్ధిలో మహిళల యొక్క భాగస్వామ్యాన్ని గుర్తించిన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళలకు ఏదైతే నారీ శక్తి వందన పేరుతో 33% రిజర్వేషన్ బిల్లునిచ్చి మహిళలకు రాజకీయ సాధికారతను కల్పించారో, అదే విధంగా అభివృద్ధిలో కూడా మహిళల భాగస్వామ్యం ఉంటేనే దేశ రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయన్న దానికి నిదర్శనంగా నిన్న బడ్జెట్ ఎలొకేషన్స్ మనం గుర్తించవచ్చు. అదే కాకుండా దిగువ మధ్యతరగతి మహిళల యొక్క అభివృద్ధి కోసం డ్రోన్ దీది ఏదైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి ఇచ్చిన డ్రోన్లు ఉన్నాయో దానికోసం అని 500 కోట్ల నిధులు కేటాయించడం జరిగింది. దీనికి భారతదేశ మహిళలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. మహిళా పక్షపాతి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనడానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఏమీ లేదు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినట్టయితే గ్రామీణ సడక్ యోజనలో అనేక నిధులను గ్రామాలలో రోడ్లు వేయడానికి గాను కేటాయించడం జరిగింది. పోలవరానికి పూర్తి స్థాయి బాధ్యత, రాజధాని నిర్మాణం కోసం, ఉత్తరాంధ్ర రాయలసీమ అభివృద్ధి కోసం, చెన్నై విశాఖపట్నం కారిడార్ కోసం, ఒంగోలు అదేవిధంగా బుందేల్ఖండ్ తరహాలో ప్యాకేజీని ప్రకటించడం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ మీద ప్రతిపక్షం హోదా కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ అనేక చవాకులు వివాకులు పేలడం జరిగింది. ఈ రోజున 10 సంవత్సరాల క్రితం రాష్ట్ర విభజన జరిగింది. అప్పటి నుంచి కూడా రాష్ట్ర విభజన ఒక సక్రమమైన పద్ధతిలో జరగలేదు. దీనికి అభివృద్ధికి అండదండలుగా ఉండాలని ఆ రోజు బీజేపీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అదే మాట నిలబెట్టుకొని 10 సంవత్సరాల క్రితం విడిపోయిన రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి, అమరావతికి రాజధాని ఏర్పాటు చేసుకోవాలని ప్రజలు స్వచ్ఛందంగా 33,000 ఎకరాలు ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు 5 సంవత్సరాల క్రితం వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిని సర్వనాశనం చేసి రాష్ట్ర అభివృద్ధిని 25-30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఈ రోజున ఎన్డీఏ కూటమిలో ఉన్న ఆ రోజు నరేంద్ర మోడీ గారు కానీ, అపార అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు కానీ ఒక సంకల్పంతో మొన్న కూటమి ఏర్పాటు చేసి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి గెలవాలనే ఉద్దేశంతో ఆ రోజున ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. ఈ రోజున లోక్సభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో 15,000 కోట్లు రాజధాని అభివృద్ధికి కేటాయించడం జరిగింది. అంతకుముందు 1,500 కోట్లు కేటాయిస్తే ఏమీ అభివృద్ధి చేయకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏదైతే 15,000 కోట్లు అభివృద్ధికి నిధులు కేటాయిస్తే ఒక్కసారిగా ఉలిక్కిపట్టడం జరిగింది. రాహుల్ గాంధీ గారు అంటున్నారు, ఈరోజు ఎన్డీఏ కూటమి ఏదైతే ఉన్నాయో రాష్ట్రాలకు వాటికే నిధులు కేటాయించారు, కత్మ వాటికి నిధులు కేటాయించట్లేదని చెప్పి ఈరోజు ఏదో పార్లమెంట్లో ధర్నా చేస్తాం, దీక్ష చేస్తాం అంటున్నారు. కానీ గత 15 సంవత్సరాలుగా బీజేపీ గవర్నమెంట్ ఉండటం వల్ల భారతదేశం ఎంత అభివృద్ధి చెందిందో మనందరం చూస్తూనే ఉంటున్నాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి అత్యంత ఆవశ్యకతంగా అభివృద్ధి, రేపొద్దున పిల్లల భవిష్యత్తు చెందాలి అంటే మనకి ఇటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానించి, ఇటు మన రాజధాని కానించి అనేక రకాలుగా వెనకబడిన జిల్లాలు ఉన్నాయి. ఈ రోజున ప్రకాశం జిల్లా కానీ, తర్వాత మనకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కానీ, వీటన్నిటికీ కూడా ప్రత్యేకంగా అభివృద్ధి నిధులు కేటాయించడానికి కేంద్రంలో ఒక కమిటీ ఉంది. ప్రత్యేకంగా ఆ కమిటీ ద్వారా ఇవాళ నిధులు కేటాయించడం జరిగింది. తర్వాత మనకి విశాఖ నుంచి చెన్నై కారిడార్ అభివృద్ధి, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే, అలాగే హైదరాబాద్ నుంచి కూడా యువరాజు బెంగళూరు అనేక రోడ్లు, రవాణా సౌకర్యాలు అన్నీ కూడా అభివృద్ధి చేయడానికి ఈరోజు ఉమ్మడి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి భారతదేశాన్ని మరియు ఆంధ్రప్రదేశ్ని ఈరోజు అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చిన ఎన్డీఏ కూటమైన మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి, జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, అపార అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఈ ఆంధ్రదేశాన్ని గట్టెక్కించాలంటే వీళ్ళ ముగ్గురు వల్ల అవుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చెయ్యటం ఇష్టం లేని వ్యక్తులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా. ఎందుకంటే 2019 నుంచి 24 వరకు ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా సరే సొంత ప్రయోజనాలకు తప్ప రాష్ట్ర ప్రయోజనానికి ఏనాడు వెళ్ళనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నోరు విప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు 11 సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఈ రోజున ఒక తండ్రికి కొడుకు ఎవడైతే పాడైపోయి ఉన్నాడో, 29 రాష్ట్రాల్లో వెనకబడినటువంటి రాష్ట్రమైనటువంటి బీహార్ను అలాగే ఆంధ్రప్రదేశ్ని రెండింటిని పెద్ద కొడుకులాగా నాన్నలా చూసుకునేటువంటి మన నరేంద్ర మోడీ గారిని ఆయన వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వీళ్ళిద్దరూ దేశంలో రెండు రాష్ట్రాలు పాడైపోయి ఉన్నాయి. ఎందుకంటే వెనకబడిన తనంతో 24 గంటలు ఎవరైతే ఒక తండ్రి బాధ్యత తీసుకొని పోషిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అవాకులు చవాకులు వెళ్తున్నారు. ఈయన ఈరోజు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఏదో అఖిలేష్ యాదవ్ గారు వచ్చారని, వాళ్ళు వచ్చారని, వీళ్ళు వచ్చారని వాళ్ళ యొక్క మద్దతు కూడగొట్టుకోవడానికి చూస్తున్నారు తప్ప ఈ రోజున మనకి విశాఖపట్నం నుంచి చెన్నై వరకు కారిడార్ కానీ, అలాగే వెనుకబడినటువంటి జిల్లాలన్నిటికీ కూడా ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలు ఇస్తూ రహదారులు అలాగే రవాణాను కూడా పెంచడానికి మన మోడీ గారు ఈ కృషి చేసినందుకు వారికి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి ఒక పౌరుడిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పోలవరం జీవనాడి, ఆంధ్రప్రదేశ్కి జీవనాడి ఏదైనా ఉంది అంటే అది పోలవరం మాత్రమే. ఆ పోలవరాన్ని కూడా పూర్తి బాధ్యతలు తీసుకుంటామని జాతీయ హోదా కల్పించినటువంటి ఆనాటి కేంద్ర ప్రభుత్వం ఈనాటి పూర్తి పూర్తి బాధ్యతలు తీసుకొని త్వరితగతిన ఆంధ్రప్రదేశ్ని రక్షించాలని సదుద్దేశంతో ఆయన చేసినటువంటి ఈ ప్రయత్నానికి పూర్తిగా నిర్మలా సీతారామన్ గారికి అలాగే మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.